ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. అయితే ఈరోజు ఒక చిన్న విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఆ విషయం ఏంటంటే, ఈ దినాల్లో మనం గమనించినట్లయితే క్రైస్తవులు ఏదైతే కంటెంట్ చేస్తున్నారో, క్రైస్తవులు ఏదైతే సువార్త బోధించడానికి ప్రయత్నిస్తూ ఉంటున్నారో ఈ సోషల్ మీడియాస్ ద్వారా, అయితే ఆ సోషల్ మీడియాలను టార్గెట్ చేసుకొని కొంతమంది హైందవ సోదరులు అసభ్యకరంగా కామెంట్స్ పెట్టడం, వేరే వేరే విధంగా మా దేవుడు గొప్ప అది దాంట్లో కామెంట్ చేస్తూ ఉన్నారు. అయితే వారి యొక్క మనోవేదన ఏంటయ్యా అని గమనిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మీ క్రైస్తవులు మా దేవుడు లేకుండా ఎందుకు వాక్యాలు చెప్పుకోలేరు, చర్చిలో ఎందుకు బోధించుకోలేరు మీ పాస్టర్లు, మా దేవుళ్ళని హీనపరుస్తా మా దేవుళ్ళని తక్కువగా మాట్లాడుతానే మీ దేవుళ్ళని పోగొట్టుకుంటారు ఎందుకు, మేము లేకుండా మీరు వాక్యం చెప్పుకోలేరు కదా అని మాట్లాడుతూ ఉన్నారు. మనం అలా మాట్లాడుతున్నామని వారు చేస్తున్న కామెంట్స్ కానీ, వారు చేస్తున్న వీడియోస్ కానీ, బూతుల యొక్క పదజాలం మాట్లాడుతూ దేవుణ్ణి అసభ్యకరంగా మాట్లాడుతూ, మూడు మేకలు పీక్కోలేనోడు సిలువలో ఈ యేసు యేసు ప్రభు గురించి ఇలా మాట్లాడటం, ఆయన ఉనికిని తప్పుపడటం, ఇలా చాలామంది ఈ దినాల్లో ప్రభువుని ప్రభు ఉనికిని తప్పుపడుతూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయితే వారు ఎందుకు ఇలా చేస్తున్నారంటే, వారి దేవీ దేవతల గురించి మనం తప్పుగా మాట్లాడుతున్నాం అనే భావన ఒకటి ఉంది. అదేవిధంగా హిందువులైతే ఏమి, కొంతమంది ముస్లిమ్స్ అయితే ఏమి, క్రీస్తుని అంగీకరించడం వారు ఓర్చుకోలేకపోతున్నారు, వారు నెమ్మ జీర్ణించుకోలేకపోతున్నారు ఆ విషయాన్ని. వారు ఆలోచన రీత్యా ఏం మాట్లాడట్లేదు, వారు ఏదో ఒక రెఫరెన్స్ తీసుకొస్తారు, ఆ దీని గురించి చెప్పండి, దాని గురించి చెప్పండి అంటూ ఉంటారు. ఆ ప్రభు ఉద్దేశం వేరు అది రాయించడానికి, ప్రభు యొక్క ఆలోచనలు వేరు, ఆయన తలంపులు వేరు అవి రాయించడానికి. అవి మనకు తెలుసు, వాటి యొక్క పూర్వోత్తరాలు మనకు తెలుసు. కానీ వారికి అవేమీ తెలియదు. ఇదెందుకు ఇలా ఉంది, అదెందుకు ఇలా ఉంది అని అంటానే ఉంటారు. కానీ వాస్తవానికి అక్కడ ప్రభు మనల్ని సరిచేయడానికి ఆ పరిస్థితులు తెలియచేశాడు. కానీ మనల్ని పాపం చేయమని, పాపానికి ప్రోత్సహిస్తూ ప్రభు ఎప్పుడు మాట్లాడలేదు. కానీ నిజానికి మనం మాట్లాడుకుంటే మన గ్రంథాల్లో ఇంత నైతికతని వెలువరచడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్న విధానం చూస్తే నాకు కొంచెం కొంత ఆశ్చర్యం కనిపిస్తుంది. విషయాన్ని మనం మాట్లాడకూడదు, ఎందుకంటే ఇది కూడా పెద్ద కాంట్రవర్సీ అయిపోద్ది. మనం ఈ దినాల్లో గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రభు ప్రేమను వ్యక్తపరచండి. వేరే దేవీ దేవతల గురించి మనకు అనవసరం. ఎందుకంటే ఇంత నెగిటివ్ థాట్స్ మన మీద స్ప్రెడ్ చేస్తున్నప్పుడు, నెగి నెగిటివ్ ఇష్యూస్ మన మీద స్ప్రెడ్ చేస్తున్నప్పుడు కొంత ఆలోచించాల్సిన విషయం మనం ఇది. దయచేసి ఒకసారి ఆలోచించండి ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులరా.
మనం ప్రభు ప్రేమను మాత్రమే ప్రకటిద్దామండి. ఎందుకంటే మనం ప్రేమ ద్వారా మాత్రమే క్రీస్తును ప్రకటించగలం, వేరే ఏ విధంగా మనం ప్రకటించలేము. ఎందుకంటే నువ్వు వెళ్ళి బలవంతంగా ఒకరిని పట్టుకొని తీసుకొచ్చి బాప్తిసం ఇయ్యి, వాడి కాళ్ళు చేతులు కట్టేసి బాప్తిసం ఇవ్వమని ప్రభు చెప్పలేదు. That's not a right way. అది మంచి పద్ధతి కాదు. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియో ద్వారా, అంటే ప్రభువు మాట్లాడుతున్న మన విషయం ఏంటంటే మనతో మన ప్రవర్తన ద్వారా, మన మాట తీరును బట్టి అనేక మంది ప్రభువులోకి రావాలి. మన ప్రవర్తనను అనేక మంది గమనిస్తూ ఉంటారు. ఈ దినాల్లో అనేక మంది క్రైస్తవులు కూడా వారి భక్తి జీవితాలు ఎంతో హీన స్థితిలో జారిపోయాయి. వారిని బట్టి వీరు హేళన చేస్తున్న పరిస్థితులు అనేకం ఉన్నాయి. అన్యులు ఎవరైతే ఉన్నారో వీరు మతం ముసుగులో క్రైస్తవం గురించి, క్రైస్తవం మీద బురద జల్లుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీరందరూ వారిని చూపెట్టి ఇదా మీ యేసు ప్రభు నేర్పించింది, ఇదా మీ క్రీస్తు నేర్పించింది అని మనకు ఆ పేరు రాదు. మనం ఎవరినైతే ఆరాధిస్తున్నామో ఆయనకే ఈ ఈ పాపం అనే క్రెడిట్ వెళ్ళిపోద్ది. మనం చేసిన ప్రతి పని యేసుకి చెల్లుతుంది. ఎందుకంటే మనం ఆయన బిడ్డలమని ఈ సమాజంలోకి వస్తున్నాం కదా. నువ్వు ఆయన బిడ్డవు కాదు అని చెప్పుకుని నువ్వేం చేసినా ఎవరికీ ఫర పెద్ద ఫరక్ ఉండదు. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను ప్రభువు బిడ్డను, నేను క్రీస్తు శిష్యుడిని అని చెప్పుకొని నువ్వు చేసే పనులు బట్టి ఒకసారి సరిచూసుకోండి. చర్చిలో లీడర్షిప్స్ కోసం గొడవలు ఆడుకోవటం, చర్చిలో కులాల ప్రస్తావన తీసుకొచ్చి గొడవలు ఆడుకోవటం, ఇవన్నీ ప్రభు మెచ్చుకునేవి కాదు, ఇవన్నీ ప్రభు ఇష్టపడే కాదు. అసలు మనం పరలోకం గేటు దగ్గర కూడా చేరలేము. ఇవన్నీ ఒక్కసారి ప్రభు యొక్క నియమావళిని గమనించండి. ఆయన హృదయానుసారంగా బ్రతికేవాడు మాత్రమే పరలోకం చేరగలడు. మనం ఎంత మాత్రం ఆయన హృదయానుసారంగా బ్రతకగలుగుతున్నామో ఆలోచించుకోండి. నేను ఈ వీడియో ద్వారా క్లియర్గా హెచ్చరిస్తున్నాను మీకు. దయచేసి ప్రభువుని ఆరాధిస్తున్న మనం క్రీస్తు ప్రేమ ద్వారా మాత్రమే ఒక పాపి రక్షింపబడతాడు. ఆయన సిలువ రక్తం ద్వారా మాత్రమే ఒక వ్యక్తి నీతిమంతుడిగా తీర్చబడతాడు. మన మాటల ద్వారా కాని కాదు కానీ, మన నటించే క్రియల ద్వారా కాదు కానీ, ప్రభు ప్రభు ఆజ్ఞను అనుసరించి ఆయన మన జీవితాల్లో ఆయన మాటను నెరవేర్చుకుంటూ ఈ సమాజంలో బ్రతుకుతున్నప్పుడు మనల్ని చూసి అనేక మంది, మన జీవితాలను చూసి అనేక మంది క్రీస్తు దగ్గరకు రావడానికి, మన ప్రేమను చూసి అనేక మంది క్రీస్తు దగ్గర రావడానికి దోహదపడుతుంది. అది ఎక్స్పీరియన్స్డ్ లైఫ్ స్టైల్ అవుతుంది. కాబట్టి మనం గమనించాలి, క్రీస్తు ప్రేమను ప్రకటిద్దాం, క్రీస్తు ప్రేమను చూపిద్దాం, క్రీస్తు ప్రేమలోనే మనం బ్రతుకుదాం. దయచేసి ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తున్నాను, జ్ఞాపకం చేసుకోండి. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ప్రభు మీతో మాట్లాడుంటాడు అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి మనం సరి చేసుకోవాల్సిన పరిస్థితులు ఉంటే సరి చేసుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరినీ ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తున్నాను. Praise the Lord.